వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి ఇల్లు లేని నిరుపేదలకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం, ఇవ్వాలి ఇల్లు లేని నిరుపేదలకు ఐదు లక్షల ఆర్థిక సాయం కల్పించాలి. జగనన్న కాలంలో మౌలిక వసతులు కల్పించాలి. జగనన్న కాలంలో మౌలిక వసతులు ఇవ్వాలి.
అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిందాబాద్.
ప్రకటించిన విధంగా గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని, అదేవిధంగా సోదరులారా, ప్రభుత్వం గత ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో అర్హులైన నిరుపేదలందరికీ గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలం అని ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇండ్లు నిర్మించుకొని నిరుపేదలందరికీ గత ప్రభుత్వం ఇచ్చిన మూడు లక్షల చాలతో ఐదు లక్షల ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించారు. దాదాపు ప్రభుత్వం వచ్చి పద్నాలుగు పదిహేను ఏళ్ళు జర పదహైదు నెలలు జరుగుతున్నా ఇంతవరకు వాళ్ళకి ఇళ్ల స్థలాలు లేకపోగా వాళ్ళ వైపు చూసిన పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఆగస్టు మూడు నాలుగు తేదీ భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా మహాసభలో ఒక తీర్మానం చేయడం జరిగింది. గత ఎన్నికల్లో ప్రకటించిన విధంగా పట్టణ ప్రాంతాల నిరుపేదలకు రెండు సెంట్ల ఇళ్ల స్థలాలు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇళ్ల స్థలం, అదేవిధంగా ఇల్లు నిర్మించుకునే ఇల్లు నిరుపేదలకు ఐదు లక్షల ఆర్థిక సాయం ఇచ్చే వరకు పోరాడాలని, దాంట్లో భాగంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా మండల కార్యాలయాల ముందు ఇల్లే నిరుపేదలతో ధర్నా చేయడం జరిగింది. దాంట్లో కాలనీలు ఏర్పరిచి ఏర్పరిచి ఒక్క సెంటు పట్టణ ప్రాంతాల్లో, ఒకటిన్నర సెంటు గ్రామీణ ప్రాంతాలు ఇచ్చారు. అయితే ఈ కాలనీలు అయితే ఇచ్చినారు కానీ కనీస మౌలిక వసతులైన రోడ్డు, నీళ్లు, కరెంటు సౌకర్యం లేదు. కాబట్టి ఆయా ప్రాంతాల్లో కూడా కనీస మౌలిక వసతులైన రోడ్డు, నీళ్లు, కరెంటు వసతి ఏర్పరచాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కాకపోతే దీని మీద మళ్ళా జిల్లా వ్యాప్తంగా మరో ఉద్యమం తీసుకొని ముందుకు పోయి వాళ్ళకి అవి సాధించి పెట్టే వరకు పోరాడతామని హెచ్చరిస్తా ఉన్నాం.